ట్రాక్టర్కు రోటావేటర్ ఎత్తే వైబ్రేషన్ బాగా వచ్చి టాప్ లింక్ ఖరాబ్ అవుతుంది. టాప్ లింక్, ఈ లింక్ రాడ్ ఖరాబ్ అవుతుంది, లింక్ రాడ్ థ్రెడ్ పోతుంది.
టాప్ లింక్ సెట్టింగ్ పోతే హైడ్రాలిక్ లివర్, చిన్న లివర్ పని చేయదు. పట్టీలు ఎత్తు లేవు హైడ్రాలిక్. దానికి దీనికి అంతా కలిసి మళ్ళీ 10,000 ఖర్చు అవుతుంది రిపేర్ చేపిస్తే. దానికి ఎందుకు గన్ని పైసలు పెట్టుడని తయారు చేసుకున్నా. రోటావేటర్ వేసినప్పుడు లింక్ రాడ్ దీనికి వేసుకోవాలి. ఇది ఇచ్చుకు పిడి చేయాలి కింద ఇచ్చు పట్టీలకు. పిడి చేయకపోతే ఇట్లా అవుతుంది. ఇది పాత బండి ఇట్లుండే, మొత్తం లూజ్ లూజ్ అయిపోయింది. ఇది లేవపోవు మొత్తమే. ఇప్పుడు మీదికి వెళ్ళి తీసేసి కింది దానికి ఎత్తున్నా నేను చేసిన దానికి. దానికి వేసుకుంటే వైబ్రేషన్ తక్కువ ఉంటుంది. దీనికి ఏ వెయిట్ పడదు. పైన దానికి వేయలే, కిందికి వేసిన.
దీనికి వేయలే, దీనికి వేసిన.
ఒక శీల మార్చుకుంటే అయిపోతుంది. ఎప్పుడు ఫిట్ చేసి పెట్టుకోవచ్చు. లింక్ అది పీటీఓ వస్తుందో దానికి ఏం తగలదు. హైడ్రాలిక్ పట్టీలు పోయి దానికి వెయిట్ పడదు, అది ఖరాబ్ కాదు. సౌండ్ సుద్ధా తక్కువ వస్తుంది, ఎత్తేసుడు తక్కువ ఉంటుంది. ఇది దానికన్నా బయటకు ఉండే వరకు లింక్ రాడ్ ఇప్పుడు సుత ఎక్కువ అవసరం లేదు. థ్రెడ్కు వెయిట్ పడదు, దానికంటే ఇటు బయటకు ఉంటుంది. లింక్ రాడ్ ఇప్పినట్టే ఉంటుంది. ఇక రోటావేటర్ కింద ఎక్కువ అంటుంది.